Hyderabad లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. నగరంలో ఉదయం నుంచి వేడి, వడగాలులతో ఇబ్బంది పడ్డారు. అయితే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నగరంలో వాతావరణం మారుతూ వచ్చింది. మధ్యాహ్నం రెండు గంటల సమయంలో సిటీని మబ్బులు కమ్మేశాయి. వాతావరణం కాస్త చల్లబడింది. గురువారం సాయంత్రం భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. Hyderabad సిటీ జనాన్ని అలర్ట్ చేసింది. ఈ రోజు సాయంత్రం Hyderabad సిటీ వ్యాప్తంగా భారీ వర్షం పడే అవకాశం ఉందని అంచనా వేసింది. భారీ వర్షం నేపథ్యంలో ప్రభుత్వం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరింది. నగరంలో క్యూములోనింబస్ మేఘాలు ఆవరించాయని పేర్కొంది. క్యూములోనింబస్ వల్ల సిటీలోని కొన్ని ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. జీహెచ్ఎంసీ డిజాస్టర్ మేనేజ్మెంట్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. మరోవైపు Telangana వ్యాప్తంగా కూడా వచ్చే మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఉరుములు మెరుపులతో తేలికపాటి నుంచి మోస్తారు వానలు పడే అవకాశం ఉందని వివరించింది. మరోవైపు మే ముప్పై ఒకటిని రుతుపవనాలు Kerala తీరాన్ని తాకుతాయని అంచనా వేసింది.